నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామ పెద్దలకు మరియు యువకులకు మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మరియు ప్రతి ఒక్కరికి, వేదికను అలంకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి అందరికీ మంచిగా వస్తున్నాయా? గట్టిగా చెప్పాలి మీరందరూ. ఈ మిషన్ భగీరథ నీళ్లు మంచిగా వస్తున్నాయా లేదా? గట్టిగా చెప్తే ఇక్కడ సెక్రటరీ సార్ ఉన్నారు, దానికి సంబంధించి మనం తీసుకోవడానికి ఉంటారు. మిషన్ భగీరథ నీళ్లు స్వచ్ఛంగా వస్తున్నాయా లేదా ఒకసారి గట్టిగా చెప్పాలి. ఆ? గట్టిగా చెప్పండి. వస్తలేవా? సార్, ముఖ్యంగా మనకు ఉండేది వాతావరణంతో పాటు నీరు, స్వచ్ఛమైన నీరు లేకుంటే అనారోగ్యాలకు కారణం ముఖ్యంగా నీరు. కాబట్టి మీకు మిషన్ భగీరథ నీళ్ళు అయితే నేరుగా నాకు తెలిసి ఎవరు కూడా తాగట్లేదు. ఎందుకంటే అవి మనం ఒకసారి బిందెలలో పట్టుకొని చూస్తే తెలుస్తుంది అది ఎంత ఎట్లాంటి వాటర్ వస్తుంది అనేది. మీరు ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది మేము అదే తాగుతున్నాం అంటున్నారు.